sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ వన్ ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో వసంత నవరాత్రోత్సవాల ఎనిమిదవ రోజు మంగళవారం ఉత్సవ పూజలు, శ్రీ సప్తశతి పారాయణము, చండీ హోమాది వైదిక క్రతువులను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. యతివరేణ్యులు సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి మంగళాశీస్సులతో ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు ముప్పై రెండో వార్డు కౌన్సిలర్ నాయకోటి రామప్ప మల్లీశ్వరి దంపతులు, వెంకన్న దంపతులు మరియు స్థానిక కాలనీ పెద్దల ఆధ్వర్యంలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ ఆలయంలో కొలువైన దేవతా మూర్తులకు పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను వేదోక్తంగా నిర్వహించారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలతో దేవతా మూర్తులను సర్వాలంకార భూషితంగా అలంకరించారు. ఉత్సవ విశేష పూజలను భక్తులు నియమ నిష్టలతో నిర్వహించారు. అనంతరం వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య చండీ హోమాది వైదిక క్రతువులను వేదోక్తంగా నిర్వహించారు. ఆలయంలో కొలువై ఉన్న శ్రీ శివ మహాదేవునితో పాటు శ్రీ సీతారామ శివాంజనేయ, దత్తాత్రేయ, నాగదేవతలకు నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. అందాల తండ్రి రామయ్యకు సుగుణాల తల్లి సీతమ్మకు రేపు జరిగే కళ్యాణ మహోత్సవం కోసం శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులకు ఎండ తాకిడి తగలకుండా చలువ పందిళ్లు, విద్యుత్ దీపాలు, వేలాది మంది భక్తుల కొరకై తాగేందుకు మంచినీరు, మజ్జిగతో పాటు పంచభక్ష్య పరమాన్నములతో పెళ్లి విందును ఏర్పాటు చేశారు. అదే విధముగా శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో జరుగుతున్న వసంత నవరాత్రోత్సవాలను పురస్కరించుకుని సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి మంగళాశీస్సులతో ఈ నెల పదిహేడో తేదీ బుధవారం శ్రీ సీతారామ కళ్యాణోత్సవం నయన మనోహరంగా జరుగుతుందని, అదేవిధంగా పద్దెనిమిదో తేదీ గురువారం శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని, ఎంతో వైభవంగా జరిగే భగవత్ కార్యక్రమాలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భగవత్ కృపకు పాత్రులై తరించాలని ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు ముప్పై రెండో వార్డు కౌన్సిలర్ నాయకోటి రామప్ప భక్తులకు పిలుపునిచ్చారు. ఇవాళ జరిగిన అభిషేకాలు, యజ్ఞహోమాది వైదిక క్రతువులలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఓం అస్య శ్రీ సప్తశ్రీ శ్రోత్ర ఋషిః మహాసరస్వతీ దేవత అనుష్టుప్ ఛందః భీమాశక్తిః ధ్యాన మధ్యస్త్రపాత సంభూత రక్తబిందోన్మహాసురాన్ రక్తబిందో జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. ఓం హ్రీం మహాసరస్వతి బీజాధిష్టాత్రై భీమాయై సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై ఇమం కూష్మాండం ఇక్షుఖండం చ భూమి ఫలనాగవల్లీ దళద్వయ సంయుతం సకుంకుమాగ్రపుష్పైరభ్యర్చితం సఘృతం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. ఓం పశ్చిమకాయై ఓం హ్రీం దృష్టాభ్యాతరం ప్రాణసంహితం అన్యమానం తత్రైవ చ వరిష్యామి జయ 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 ఫల ఫల పింజిని నమః స్వాహా. జగదంబ విశ్వపాలిని మాతా దోషదేయ సమాహితః తస్యాహం సకలాం బాధాం సఖాతం కేసరిష్యంతి హర్యమం ఆహారమోత్తమం కించిత్ దుష్కృతోత్థాచ సభృతం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జగదంబ విశ్వపాలిని సర్వశస్తమస్తే దేవి సూక్తం పరంజం స్వాహా. గౌతమనస్సు సమాహితో దదతోపరిత్యక్షప్రాహరికా స్వాహా. దేవి ఉవాచ స్వాహా. తతో దేవ్యువాచ స్వాహా. స్వర్పేణ హోభిర్నృపతే స్వరాజ్యం స్వాహా. తతశ్చ భోజ సంప్రాప్య జన్మదేవాభిష్యతి స్వాహా. స్వంతోభివాచితం స్వాహా. సహిత మహాహవమల్లమతల్లికతే విరచితవల్లికా జగదంబ విశ్వవాణి దశరథం విశ్వాస భీమాంతేనా సా ప్రతిష్ఠా మహాశ్రయా ఖడ్గం బాణం గదాం శూలం శంఖం చక్రం భుషుండి దుశ్చరాచరం సర్వదేవ శరీరేభ్యో వ్యాధిర్భూతాని ప్రభా త్రిగుణాసా మహాలక్ష్మీ సాక్షాత్ మహాచండికా మహాలక్ష్మ్యా ఇదం మమ. సంప్రాప్తమతిజనానామాసంతయే సప్తహోత్రాయ ఇదం మమ. మేధా యశః బలం ఆయుష్యం దేహి మే అభ్యవాహనా వాహనా. ఓం నమః. నమస్కారం చేసుకోండి. రహీనం క్రియాహీన హవనేన విశ్వపాలిని మాతాకి. ఆకాశత్వాగ్రే పుష్పం సమర్పయామి. యం వాయుస్తత్వాగ్రే ధూపం పరిస్తరణమసి. ఓం.
ఈ విశ్వరూపము నీదిరా, ఈ సృష్టి మాయే నీవుగా.
అందుకో మా పూజలు, అందుకో మా సేవలు, మంచి మంచి మల్లెలేరి మాలల మంచి మల్లెలేరి లక్ష్మీ అభయం.
పుష్పాంజలిం సమర్పయామి.
భావేన రక్ష రక్ష జనా వ్యాధినివారణం సమస్త పాపక్షయకరం శ్రీరామచంద్ర ఫలం వత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః.